ఎన్నికల్లో జగనన్నను తిరిగి సీఎంగా గెలిపించి సంక్షేమ పథకాలను కాపాడుకుందామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి, పెనమలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి జోగి రమేష్ అన్నారు. జగనన్నను ఈ ఎన్నికల్లో కూడా గెలిపిస్తే సంక్షేమ పథకాలు దిగ్విజయంగా కొనసాగుతాయన్నారు. వేరే ప్రభుత్వం వస్తే సంక్షేమ పథకాలు రద్దు చేస్తారని చెప్పారు. ప్రజలు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుని జగనన్ను గెలిపించాలని కోరారు.
పెనమలూరు గ్రామంలో మంత్రి జోగి రమేష్ నిన్న ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల్లో ప్రజలు జగనన్న ఇచ్చిన వాగ్దానాలకు ప్రజలు ఓట్లు వేసి సీఎంగా చేశారని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం జగనన్న నవరత్నాలు అమలు చేసి అనేక సంక్షేమ పథకాలు అన్ని వర్గాల ప్రజలకు అందించారని తెలిపారు. సంక్షేమ పథకాలతో సామాజిక న్యాయం చేకూర్చారని అన్నారు. ప్రతిపక్ష కూటమి నాయకుడు చంద్రబాబు మోసగాడని, అతనిని ప్రజలు పొరపాటున నమ్మరాదని మంత్రి జోగి రమేష్ అన్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు సీఎం అయిన సమయంలో అనేక హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశాడని గుర్తు చేశారు. మరలా ఇప్పుడు అధికార దాహంతో ఆచరణయోగ్యం కాని హామీలు ప్రకటిస్తూ ప్రజల ముందుకు వస్తున్నాడని, ప్రజలు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని సూచించారు. చంద్రబాబు బడాబాబులకు, పెత్తందారులకు మాత్రమే పనిచేస్తాడని, పేదల సంక్షేమం అతనికి పట్టదని పేర్కొన్నారు. ప్రజలు ఫ్యాను గుర్తుకి ఓట్లు వేసి జగనన్నకు ఘన విజయం చేకూర్చి పెట్టాలని అన్నారు.